శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. పంచమహాపురుష యోగంలో భాగంగా పంచమహాపురుష యోగము అనగానే మనకు కుజుడు కానీ, శుక్రుడు కానీ, బుధుడు కానీ, అలాగే ఈ యొక్క గురువు కానీ వాటి యొక్క 1వ, 4వ, 7వ, 10వ స్థానంలో ఉంటే వాటిని పంచమహాపురుష యోగాలు అంటారు. ఉదాహరణకు పోయిన నెల మనం అందరం కూడా మాలవ్య యోగం గురించి కానీ, రుచక యోగం గురించి కానీ ప్రస్తావన చేసున్నాం. ఈ యొక్క రుచక యోగం అంటే కుజుడు స్వక్షేత్రంలో ఉండడం, మాలవ్య యోగం అంటే శుక్రుడు స్వక్షేత్రంలో ఉండడం. అయితే ఈ గమనం అనేటువంటిది మారుతుంది. మారినప్పటికీ ఈ పంచమహాపురుష యోగం అనేటువంటిది లాభిస్తుంది. అయితే చాలామందికి ఉన్నటువంటి సందేహం ఏమిటంటే, ఈ పంచమహాపురుష యోగంలో భాగంగా విశేషంగా మనకు మన రాశి వారికి ఏమైనా లాభిస్తుందా? ఇప్పుడు ఇక్కడ వచ్చేసి శుక్రుడు రాశ్యాధిపతిగా ఉన్న వారికే మాలవ్య యోగం ఉంటుందా అంటే అలా కాదు. లగ్నం ఇదే అయిన వారికి కూడా, అలాగే వారి రాశి కనుక తులారాశి అయిన వారికి, వృశ్చిక రాశి అయిన వారికి, ఇక్కడ చూడండి బుధాదిత్య యోగం కూడా ఉంది. ఈ బుధాదిత్యం ఉన్న వారికి ఇలా విశేషంగా మనం ఈ యొక్క యోగములు అనేటువంటివి ఆపాదించబడతాయి. దాన్ని బట్టి విశేషంగా కష్టపడతారు, కష్టపడడానికి మంచి ప్రతిఫలం కూడా దక్కుతుంది. మకర రాశి వారికి సంబంధించి పంచమహాపురుష యోగం అనేటువంటిది ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయం తెలుసుకుందాం. మనకు ఫస్ట్ పంచమహాపురుష యోగాలంటే 5 పురుష యోగములకు సంబంధించిన గ్రహాలు ఉంటాయండి. అవి ఏంటంటే గురుగ్రహము, శుక్రగ్రహము, కుజగ్రహము, బుధగ్రహము, శనిగ్రహము. ఈ 5 కూడా 1, 4, 7, 10 స్థానాల్లో గనక సంచారం చేస్తే విశేషంగా అవి పంచమహాపురుష యోగాలు. ఈ పంచమహాపురుష యోగాల్లో భాగంగా ముఖ్యంగా ఈ పంచమహాపురుష యోగాల్లో భాగంగా మనం ఈ రాశిలో ఉన్నటువంటి వారికి, ముఖ్యంగా ఈ మకర రాశి వారికి శని గనక ఎక్కడున్నాడు అనేటువంటిది ప్రామాణికంగా తీసుకుంటే శని మూడవ ఇంట ఉన్నాడు. ఎప్పుడైతే శని తిరోగమనం అనే శని చండాల యోగం పూర్తయి ఎప్పుడైతే ఈ యొక్క మేషంలోకి వెళ్తాడో అప్పుడు మకర రాశి వారికి చాలా అద్భుతంగా ఉంటుంది. అది ఒక యోగం. కరెక్ట్గా వారి యొక్క లగ్నం గనక మకర లగ్నం అయినా, వారి రాశి మకర రాశి అయినా, రాశిని బట్టి మనం గోచారంలో చెప్తూ ఉన్నాము. జాతక సంబంధించి మనం అది వారి యొక్క లగ్నాన్ని బట్టి విశేషంగా తెలుసుకోవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే ఈ యొక్క మకర రాశి వారికి ద్వితీయంలో ఉన్నటువంటి రాహువు ఫైనాన్షియల్గా మీరు ఎంత బాగున్నా బాలేనట్టుగా చూపిస్తాడు, బాలేకుండా ఉంటే చాలా బాగున్నట్టు చూపిస్తాడు. లేనిపోని నరఘోషాదిష్టికి కూడా కారణం అవుతాడు. తృతీయంలో ఉన్నటువంటి శని చండాల యోగం నడుస్తున్నప్పటికీ మీరు ప్రాపర్ కమ్యూనికేషన్ చేస్తారు. ఈ సమయంలో మీ యొక్క కమ్యూనికేషన్ సంబంధించిన స్కిల్స్ గురించి తక్కువ అంచనా వేస్తారు, కానీ ఫ్యూచర్లో మాత్రం అది మీకు చాలా లాభిస్తుంది. ఎప్పుడైనా శని ఈ క్షణం ఇబ్బంది పెట్టాడంటే ఫ్యూచర్లో ఖచ్చితంగా మీకు ఏదో మంచి గోల్డెన్ పాత్ అనేటువంటిది ఉంది అని అర్థం.
అయితే మకర రాశి వారికి 8th హౌస్లో కేతుగ్రహ సంచారం. 8th house అనేటువంటిది పరివర్తన సంబంధితమైనటువంటి విషయాలు కాబట్టి అంత ఈజీగా మీరు ఇల్లు మారాలన్నా, బండి మార్చాలన్నా, ఉద్యోగం మారాలన్నా, ఏదైనా ఇంకేదైనా సరే ఒక చేంజ్, మైగ్రేషన్ అనేటువంటిది ప్రాపర్గా ఉండదు. కేతువు దాన్ని యాక్సెప్ట్ చేయడం అనమాట, అంత తొందరగా వెళ్ళడు. అలాగే ఈ యొక్క మకర రాశి వారికి సంబంధించి అష్టమంలో ఉన్నటువంటి ఈ యొక్క సప్తమంలో ఉన్నటువంటి గురువు కాస్త షష్టమంలోకి వెళ్తూ ఉన్నాడు. 6వ స్థానంలోకి గురువు వెళ్తే నిజంగా చెప్పాలంటే మంచి డిసిప్లిన్తో కూడినటువంటి పనులు అన్ని ప్రాపర్గా అవుతూ ఉంటాయి. అది గురు తిరోగమనంలో భాగంగా 2.5-3 నెలలు మాత్రం లేదా ఒక 4 నెలల వరకు మాత్రమే గురువు అనేటువంటి వాడు మిథునంలో లాభిస్తాడు. ఇక మెయిన్ ఘట్టానికి వస్తే మనకి ఇన్ని గ్రహాలు ఉన్నాయి కదండి ఇక్కడ. మరి వీటి ప్రకారంగా చూసుకుంటే మకర రాశి వారికి ఏకాదశ స్థానమునందు సూర్యుడు, బుధుడు, కుజుడు, అలాగే శుక్రుడు కూడా వచ్చి పడుతూ ఉన్నాడు. అది 7వ తారీఖున ఎట్టి పరిస్థితుల్లో మకర రాశి వారు ఈ వచ్చేటువంటి december 7వ తారీఖు నాడు ఎట్టి పరిస్థితుల్లో 6, 7, 8 రోజులలో జాగ్రత్తగా ఉండండి. చతుర్గ్రహ కూటమి అప్పుడు సంభవిస్తూ ఉంది. ఇవి లాభం కంటే కూడా నష్టాన్ని ఎక్కువ చేస్తాయి. కాబట్టి వాహన ప్రమాదాలు కానీ, అగ్ని ప్రమాదాలు కానీ, లౌకికంగా బయట ప్రపంచంలో కూడా ఏవైనా విశేషమైన అగ్ని ప్రమాదాలు బాగా జరగచ్చు. గత వీడియోస్లో కూడా నేను చెప్పాను ఏమిటి అనంటే, ఏవైనా సరే వచ్చేటువంటి రోజులలో ఏదైనా విపరీతమైనటువంటి పేలుళ్ళు, బాంబు పేలుళ్ళు లాగా, లేకుంటే వాహన పేలుళ్ళు లాగా, లేకుంటే ఏదైనా ఒక ఇండస్ట్రీ పేలుళ్ళు లాగా జరగవచ్చు. చాలా జాగ్రత్తగా ఉండాలని అవి వరుసగా జరుగుతూనే ఉన్నాయి. కాబట్టి అగ్నితత్వ రాశికి సంబంధించినటువంటి వారు కానీ, సౌమ్యగుణ సంపన్నులు కానీ రాజుగా ఉంటే విశేషంగా ఇలాంటివే జరుగుతుంది. రాజు అని అంటే మళ్ళీ మీరు ఏదో రాజకీయ పరంగా అనుకోకండి, మన పంచాంగరీత్యా రాజు మంత్రి అనేటువంటి వారు ఉంటారు. కాబట్టి అగ్నితత్వానికి కూడిన శని కానీ కుజుడు కానీ రాజుగా ఉంటే ఈ రకమైనటువంటి ఇబ్బందులు బాధలు ఎక్కువగా ఉంటాయి. ఓవరాల్గా ఇవన్నీ గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే. డీటెయిల్గా జాతకం కావాలనుకున్న వాళ్ళు మీ పేరు, date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. 2025 రూపాయలు ఛార్జ్ చేసి డీటెయిల్గా 60-70 పేజీల్లో జాతకం ఇస్తాను. దాంట్లో దశాంతర్దశలతో పాటుగా 16 భావచక్రములు, అలాగే మీ వివాహ, అలాగే వైవాహిక జీవితము, వృత్తి, సంతానము ఎలా ఉండబోతుందని వేర్వేరుగా పారాగ్రాఫ్ వైజ్గా సర్ప సంబంధిత దోషములు, పితృదోషములు కూడా ఏమన్నా ఉంటే కూడా డీటెయిల్గా ఇవ్వడం జరుగుతుంది. ఇక అన్ని వర్గాల వాళ్ళు ఏ రెమెడీస్ తీసుకోవాలి, ఏ మంత్రం చదవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు కూడా మనం ఈ రాశికి సంబంధించి గోచారంలో భాగంగా తెలుసుకున్నాం. అవే కాకుండా అసలు రెమెడీస్ తీసుకోవాలి అని అంటే నవగ్రహాలకి సంబంధించి సోమవారం నుండి లేదా ఆదివారం నుండి శనివారం వరకు కూడా, ఆదివారం నాడైతే పిరికెడు గోధుమలు అవి ఒక ఆకు డొప్పలో వేసి ఒక దీపం ఆ డొప్పలలో ఆ దీపం మీద పెట్టేసి, దీపాన్ని అక్కడ పెట్టేసి మట్టి డొప్పలో నవగ్రహాల చుట్టూ 21 ప్రదక్షిణాలు సవ్య దిశలో అంటే క్లాక్ వైజ్ డైరెక్షన్లో, 6 ప్రదక్షిణాలు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో చేయాలి. ఎందుకు అనంటే రాహుకేతువులకు సంబంధించి యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో ప్రదక్షిణాలు చేయాలి. ఈ రాహుకేతువులు ఎప్పుడు కూడా అపసవ్య దిశలోనే ప్రదక్షిణ చేస్తారు. అందుకే ఈ యొక్క రాహుకేతువుల మంత్రం చెప్పినప్పుడు కూడా ధూమ్రవర్ణం ధూమ్రగంధం ధూమ్రపుష్పం ధూమ్రమాల్యాంబరధరం ధూమ్రఛత్ర ధ్వజరథ పతాకాభిశోభితం మేరుం అప్రదక్షిణీ కుర్వానాం అని అంటాం. అంటే అన్ని గ్రహాలు కూడా ప్రదక్షిణంగా చేస్తే వీళ్ళు అప్రదక్షిణంగా చేస్తారు. కాబట్టి ప్రతిరోజు కూడా 21 ప్రదక్షిణాలు సవ్య దిశలో, 6 ప్రదక్షిణాలు అపసవ్య దిశలో చేయాలి. ఇది ఆదివారం నాడైతే గోధుమలు ఒక ఆకుడొప్పలో వేసి సూర్యుడి దగ్గర పెట్టేసేయండి. సోమవారం నాడైతే ఒక పిరికెడు వడ్లు ఆకుడొప్పలో వేసి దానిపై దీపం పెట్టి ప్రదక్షిణాలు కామన్ ప్రతిరోజు కూడా. ఈ ఏ మంత్రం చదవాలనేది వీడియో ఎండింగ్లో చెప్తా. ఈ ప్రదక్షిణాలు చేసేటప్పుడు దయచేసి చాలామంది వీడియో చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ చేయట్లేదు. మీరు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటే మాలాంటి వాళ్ళని ఈ ఛానల్ వాళ్ళు ఇంకా పిలుచుకొచ్చి ఇంకా మంచి విషయాలు చెప్తూ ఉంటారు. దానివల్ల మాకు కొంచెం మీరు ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మీరు షేర్ చేయండి ఒక ఇన్ఫర్మేటివ్గా ఉంటే కూడా. అలా ప్రదక్షిణాలు 21 ప్రదక్షిణాలు, 6 ప్రదక్షిణాలు అపసవ్య దిశలో చేయండి. అలాగే మంగళవారం నాడు వచ్చేసి కందులు లేదా కందిపప్పు ఆకుడొప్పలో మాత్రమే, పేపర్లో డిస్పోజల్ కప్పులు వద్దు, ఆకుడొప్పలో వేసి దాని లోపల దీపం, ఒక మట్టి చిప్పలో దీపం. ఇవాళ రేపు నెయ్యి వేసి మట్టి చిప్పలో దీపాలు సిద్ధంగా వస్తున్నాయి, అవి తీసుకొచ్చి పెట్టినా పర్వాలేదు. అలాగే బుధవారం నాడు ఈ యొక్క పిరికెడు పెసళ్ళు, దానిపై దీపం, ప్రదక్షిణాలు కామన్, బుధుడి దగ్గర నుంచే ప్రారంభించండి. గురువారం నాడు ఈ యొక్క బృహస్పతి దగ్గర పిరికెడు శనగలు ఆకుడొప్పలో వేసి ప్రదక్షిణాలు కామన్. అలాగే శుక్రవారం నాడు శుక్రుడి దగ్గర పిరికెడు బొబ్బెర్లు వేసి ఆకుడొప్పలో దీపం పెట్టండి, ప్రదక్షిణాలు కామన్, 21 + 6. శనివారం నాడు శనిగ్రహం దగ్గర పిరికెడు నల్ల నువ్వులు, నువ్వుల నూనె వేసి దీపం పెట్టి నువ్వుల నూనెతోని, అది అన్ని రోజులు నెయ్యి వేసినా ఆ రోజు మాత్రం నూనె వేసి ప్రదక్షిణాలు కామన్, 21 ప్రదక్షిణలు, 6 అప్రదక్షిణ పూర్వకంగా చేయండి. ఇక రాహుకేతుల విషయానికి వస్తే మంగళవారం నాడు లేదా ఆదివారం నాడు, మంగళవారం నాడు చేయండి వీలైతే ఇంకా మంచిది. కుజుడితో పాటు రాహుకేతులకు కూడా చేయండి. మరి రాహుకు నల్ల మినుములు పెట్టండి, ఆకుడొప్పలో దీపం పెట్టండి. అలాగే కేతువుకు వచ్చేసి నల్ల ఉలవలు ఆకుడొప్పలో వేసి దీపం పెట్టండి. ఇలా ఈ నవగ్రహాలకి సంబంధించి మంత్రం కూడా చదవండి. అయితే ఈ మంత్రం చదివేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఎవరితో మాట్లాడొద్దు. ఇప్పుడు నేను చెప్పిన పదార్థాలు కూడా ఇంటి దగ్గర నుంచి మీకు ఎంత కావాలో అంతే తెచ్చుకొని అక్కడితో క్లోజ్. అగ్గిపెట్టె కూడా తీసుకెళ్ళొద్దు, అక్కడితో వెలిగించేసి అక్కడెక్కడైనా దాచిపెట్టుకోండి అగ్గిపెట్టని. కాకపోతే కానీ ఆకుడొప్ప ఓ 4 తెచ్చుకుంటాను, మిగిలిన ఇంటికి తీసుకుపోతా, మినుములు ఇంకొన్ని తీసుకొని అక్కడ ఇంటికి తీసుకెళ్తా. ఒక్కసారి నవగ్రహాల దేవాలయాల్లోకి అడుగుపెట్టిన ఏ పదార్థం మళ్ళీ ఇంటికి తిరిగి తీసుకెళ్ళకూడదు. కాబట్టి విశేషంగా ప్రదక్షిణ చేసేటప్పుడు ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
మళ్ళీ చెబుతున్నానండి అందరికీ, ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అన్న మంత్రాన్ని ప్రదక్షిణ చేస్తూ మనసులో అనుకుంటూ ఉండండి. ఎవరితో మాట్లాడొద్దు, ఫోన్లు కాసేపు సైలెంట్లో పెట్టేసుకున్న టైంలో. అలాగే ఈ ప్రదక్షిణ చేసిన తర్వాతకి రోజు కూడా ఇంట్లో ఏదన్నా అనుష్ఠానం చేసుకోవాలనుకుంటున్నామండి అంటే సింపుల్ అమ్మ. ఆడవాళ్ళందరూ సంవత్సర కాలంలో ఒక సంవత్సరం అంతా పూర్తయ్యేసరికి 10,000 సార్లు శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అన్న మంత్రాన్ని కూర్చొని చాంట్ చేయండి. అయిపోయిన తర్వాతకి లలితా దేవతా సమర్పయామి అని చెప్పి అలా జపం చేసిన నీళ్ళు పక్కన పోసేసుకొని ఆ అమ్మవారికి సమర్పించింది తీర్థంగా తీసుకోండి, చాలు. అమ్మవారి జపతీర్థం మీరు తాగినట్టే. మగవాళ్ళైతే ఓం నమ శివాయ అన్న మంత్రాన్ని విశేషంగా నిత్యం పొద్దున కానీ సాయంత్రం కానీ ఆఫీస్లో ఉన్నా ఎక్కడున్నా సరే కాస్త శౌచం లేకుండా, అంటే వాష్రూమ్కి వెళ్ళినా ఎక్కడికైనా వెళ్తే కనుక అవి లేకుండా విశేషంగా మీరంతా శుభ్రం చేసుకొని ఒక చిన్న కర్చీఫ్ వేసుకొని ఆఫీస్లో అయినా సరే కూర్చొని ఈ యొక్క పంచాక్షరి మంత్రాన్ని 108 సార్లు రోజు చదవండి. దాని వలన విశేషమైన ఆరా పెరుగుతుంది. నెగిటివిటీ చేసేటువంటి వాళ్ళందరి గురించి కూడా మీకు ఈజీగా కనిపిస్తుంది. ఇవాళ రేపు వివాహం కాని వాళ్ళు, సంతానం కాని వాళ్ళు, అమ్మాయిలు అబ్బాయిలకు సంబంధించి వివాహం కాని వాళ్ళు విశేషంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎవరికైతే సంతానం కావట్లేదో, ఎవరికైనా సరే వివాహం కావట్లేదో వారి కోసం ప్రతి నెల ఆఖరి మంగళవారం నాడు కన్యాపాశుపతం అబ్బాయిలకి, వరపాశుపతం అమ్మాయిలకు, సంతాన పాశుపతం ఎవరైనా సంతానం కోసం చూస్తున్న వాళ్ళకు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా ఈ యొక్క పూజాది క్రతువులో పాల్గొనాలంటే కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయండి. ఈ పూజకు సంబంధించి విశేషంగా ఎవరి హోమగుండం వారికి, ఎవరి శివలింగం వారికి అభిషేకానికి సరిపడ సామాగ్రి, అర్చకులు అన్నీ కూడా మేమే అరేంజ్ చేస్తాము. దానికి కాను అయ్యేటువంటి రుసుము వాటికి సంబంధించి కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేసి తెలుసుకోవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.